అందరికీ నమస్కారం అండి. నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. యోగాలో మనం చేసే ప్రతి ఆసనము మన కాళ్ళను, చేతుల్ని, శరీరాన్ని ఎంతో సపోర్ట్ చేస్తూ చాలా కాపాడుతుంది. మనం చెయ్యాలి, ఆ సాధన చేస్తేనే ఆ సాధనలో నుంచి పుట్టుకొచ్చేదే మన ప్రాణాయామం. ఈ ప్రాణాయామం, ఎక్సర్సైజులు, ముద్రలు మనము మన శరీరానికి తగ్గట్టు మనము మన శరీరాన్ని మలుసుకొని ఆరోగ్యం నియమాలు పాటించి ఉదయమే ఐదు నుంచి ఆరు వరకు లేదా ఆరు నుంచి ఏడు వరకు మన యోగా ఆసనాలు అనేది వేస్తూ ఉంటే శరీరము చక్కగా మన వయసు వాళ్ళు అంటే యాభై నుంచి తొంభై వంద సంవత్సరాల వరకు మనం ఆసనాలు వేసే శక్తి మన యోగా, మన ప్రాణాయామం, మన ముద్రలు మనకు శక్తినిస్తాయి. అలా మనం రోజు ప్రాక్టీస్ చేస్తుంటే కొంచెం కొంచెంగా మొదలుపెట్టినప్పుడు, కొత్తగా మొదలుపెట్టినప్పుడు కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా టైం పెంచుకుంటూ పోవాలి. ఒకేసారి గంట సేపు చేస్తాను అంటే మళ్ళా శరీరం అనేది కొద్దిగా ఇబ్బంది పాలవుతుంది. కాబట్టి ముందుగా ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాల నుంచి ఇలా టైం పెంచుకోండి. టైం పెంచుకుంటుంటే మీకు ఆరోగ్యము చక్కగా మంచిగా మాట వింటుంది, శరీరం మాట వింటుంది. మనం చేసే ప్రాణాయామాలు కానీ, ఎక్సర్సైజులు కానీ, ముద్రలు కానీ మంచి ఫలితాలను ఇస్తుంది. ఈరోజు నేను మీకు ఇవన్నీ చూపిస్తున్నానంటే నేను నా ఆరోగ్యము కాపాడుకుంటున్నాను అని ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే మన శరీరం కొన్ని రోజులు మనం ఆనందంగా, యాక్టివ్గా కొన్ని రోజులు మన ఈ ప్రపంచంలో బ్రతకాలి, తిరగాలి అని కోరికలు ఉంటాయి చూడండి. కోరికలే గుర్రాలు అయితే అంటే మరి కోరికలు గుర్రాలైనప్పుడు గుర్రాలు పరిగెత్తుతాయి కదా, ఆ గుర్రాలు పరిగెత్తడమే మన కోరికలు. కాబట్టి మనం కూడా సంతోషంగా, యాక్టివ్గా అందరి వా వయసు వాళ్ళ అంటే వేరే కా వాళ్ళని చెప్పనక్కర్లేదు, మన వయసు వాళ్ళు కూడా వయసు వాళ్ళతో ధీటుగా మనము పరిగెత్తుతున్నాము, వ్యాయామాలు చేస్తున్నాము, పనులు చేస్తున్నాము అనే ధైర్యం మనకు యోగా వల్లనే కలుగుతుంది, ప్రాణాయామం వల్లనే కలుగుతుంది. మీరు గమనించుకోండి, ప్రతి మనం చేసే ఎక్సర్సైజు, యోగా, ప్రాణాయామంలో అద్భుతమైన ఫలితాలు ఒక్కొక్క దాని ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి అంత సూపర్గా మనకు ప్రాణశక్తిని ఇస్తూ ఉంటాయి. ఎంత మూలగబడ్డ శరీరమైనా, ఎంత కొవ్వు పట్టిన శరీరమైనా, పొట్ట ఇంత ఇంత లావుగా బానపొట్టగా ఉన్న శరీరమైనా కరిగించే శక్తి మన ఎక్సర్సైజులకు ఉంది. కాబట్టి మనము దినచర్యగా దీన్ని పాటించుకొని ప్రతిరోజు ఎంత బద్ధకం ఉన్నా బద్ధకాన్ని పక్కన పెట్టేసి బ మన ఎక్సర్సైజ్లకు దిగామనుకోండి, ఆ బద్ధకం మనల్ని మన నుంచి పారిపోవడానికి భయప భయపడి పారిపోతుంది. అలాంటి ప్రాణాయామాలు, ముద్రలు ప్రాణశక్తిని కలిగించే మన ఋషులు, మహానుభావులు, వాళ్ళకు కోటి కోటి దండాలు పెట్టాలి. ఇట్లాంటి ఆసనాలు, ప్రయోగాలు మనకు చూపించి వాళ్ళు వేల సంవత్సరాలు బ్రతికిన వాళ్ళు, అది కూడా మన జన సైన్యంలో బ్రతికిన వాళ్ళు కాదు, అడవులలో అడవులలో ఆశ్రమాలు కట్టుకొని మూలికలు, ఆకులు, అలుములు, పళ్ళు తిని బ్రతికిన వాళ్ళు. మనలాగా మటన్లు, చికెన్లు, ఎగ్గులు, ఓ పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ తిని బ్రతికిన వాళ్ళు కాదు. వాళ్ళు మంచి ప్రకృతి ఇచ్చిన ఆహారము తిని మనకు ఒక ఋషులుగా, దేవతలుగా మనకు చూపించిన ఆసనాలే ఈనాటి యోగా ప్రక్రియలు. చెప్పాలంటే వాళ్ళు ఒక అమృతం తాగిన మునులు, అమృతం తాగిన దేవతలు ఎలా ఉంటారో మనకు అలాంటి అమృతము, అలాంటి మనకు శరీరానికి కావాల్సిన అమృతమైన యోగా ఆసనాలు మనకు వదిలిపెట్టారు. కాబట్టి మనం అవి పాటించక ఫుడ్డు మీద ఎక్కువ దృష్టి పెట్టి, ఫుడ్డు తింటేనే బలంగా ఉంటాము, ఫుడ్డు తింటేనే యుద్ధం చేస్తాము, ఫుడ్డు తింటేనే మనం ఫైటింగ్ చేస్తాము అనే కా దగ్గర మనము ఆగిపోయాము. ఎందుకంటే మనం ఇంత ఫుడ్ తింటున్నాం కాబట్టి ఇన్ని సెంటర్లు, ఇన్ని హోటల్స్, ఇన్ని ఫైవ్ స్టార్లు, ఇన్ని వెలిగిపోతున్నాయి. ఎందుకు? మన శరీరము అంత తిండి కోసమే బ్రతికించాలి శరీరా శరీరాన్ని అనేటట్టుగా సంపాదించుకుంటున్నారు. లక్షలు ఒక్కొక్క హోటల్కి వెళ్తే వేలు లక్షలు.
అంత డబ్బు పెట్టి ఫుడ్ తిన్నప్పుడు శరీరము ఏ రకంగా తయారవుతుందో మీరే అర్థం చేసుకోండి. సరేనండి, ఇంకా నేను చెప్తూ ఉంటే ఇంకా పెరుగుతూ ఉంటాయి. మన టైము మనది యోగా టైం కాబట్టి నేను ఈరోజు యోగాలో నేను ఇప్పుడు మోకాళ్ళ పైన నించున్నాను, మోకాళ్ళ పైన నించున్నాను. ఇలా కొద్ది కొద్దిసేపు నిలబడండి. ఎందుకంటే నేను నాకు అలవాటు అయిపోయింది కాబట్టి డైరెక్టు ఫ్లోర్ మీదనే కూర్చున్నాను. మీకు కొన్ మొదటగా స్టార్ట్ చేశారనుకోండి, మీరు కొద్దిగా మెత్తటి కార్పెట్ వేసుకోండి. నేను నాకు అలవాటు అయిపోయింది కాబట్టి నాకు అవసరం లేదు. నేను అందుకనే ప్రతి ఆసనమైనా ఏదైనా కూడా నేలపైనే చేయడానికి అలవాటు చేసుకున్నాను. నేను అలవాటు చేసుకున్నాను. ఎందుకంటే మన శరీరాన్ని బండపరిచేలాగా అలా తయారు చేసుకోవాలి. అప్పుడే మనకు శరీరంలో ఒక్కొక్కరు చూడండి, ఇట్లా కొట్టంగానే అబ్బా నొప్పి అంటారు. నొప్పి ఎట్లా వస్తుందండి? మన ఇట్లాంటి ముద్దు పనులు, గట్టి పనులు చేసినప్పుడే మన శరీరము ఎక్కడ ఏమి తగిలినా కూడా భయపడకుండా ముందుకు వెళ్తాం. కాబట్టి నేను ఇప్పుడు మోకాళ్ళ పైన నుంచున్నాను. ఇట్లా పెట్టుకోండి, ఇట్లా పెట్టుకోండి, లేదా మీకు ఇట్లా అంటే ఇట్లా కూర్చోండి. ఇట్లా ఇట్లా కూర్చొని ఇట్లా లేచి ఇట్లానండి. ఇట్లా కూర్చున్నప్పుడు చేతులు మన మోకాళ్ళ మోకాళ్ళ మన శరీరం మీద పెట్టుకోవాలి. లేచినప్పుడు తలపైన పెట్టుకోవాలి. అసలు అద్భుతమైన ఫలితాలండి. చాలా అంటే చాలా. శరీరం కూడా మనకు ఎంత బండరాయిగా ఉన్న శరీరం కూడా సన్నగా నైస్గా మంచిగా తయారవుతుంది. మనకు అంత ఉపయోగం ఉంది ఈ ఎక్సర్సైజులో. మీరు ఇట్లా పెట్టుకోండి, ఇట్లా చెప్పాను కదా, ఇట్లా రెండు చేతులు ఇట్లా పెట్టుకోండి. ఇట్లా కూర్చున్నప్పుడు ఇట్లా అనండి, లేచినప్పుడు ఇట్లా అనండి, ఇట్లా అనండి, ఇట్లా అనండి, అంతే. ఇట్లా లేచినప్పుడు పైకి అనండి, కూర్చున్నప్పుడు ఒళ్ళో పెట్టుకోండి, లేచినప్పుడు పైకి అనండి, కూర్చున్నప్పుడు ఒళ్ళో పెట్టుకోండి. ఇట్లా మీరు టైం చూసుకోండి. మీరు one two three four five six seven eight nine ten అని లెక్క పెట్టుకోండి, లేదా ఒక అరగంట టైము పెట్టుకోండి. చేతులు మీరు బాగా పూర్తిగా ఇట్లా ఇట్లా సాపుకుంటే సా ఇంకా మంచిది. ఎందుకంటే ఫస్ట్ టైము అలవాటు చేసుకున్న వాళ్ళు పూర్తిగా చేతుల్ని ఇలా పెట్టుకుంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఇలా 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 మెల్లమెల్లగా సాధన చేయాలి.
నేను కూర్చున్నప్పుడు మోకాళ్ళ పైన ఇలా మోకాళ్ళ పైన ఇలా నుంచోవాలి, మళ్ళా ఇలా ఇట్లా కూర్చోవాలి అన్నమాట. వెనక పాదాలు వేళ్ళపైన నిలబడాలి, వెనక పాదాలు వేళ్ళపైన నిలబడాలి అన్నమాట. మన మడమలు పైకి వచ్చి వేళ్ళు భూమి పైన ఆనించుకోవాలి. ఇట్లా చేయండి. మీకు టైం చూసుకొని, టైం ఎంత మీకు ఎంత ఓపిక ఉందో అంత టైం చూసుకోండి. చిన్న చిన్నగా మొదలు పెట్టుకొని టైం పెంచుకోండి. చిన్న కొద్ది కొద్దిగా పెట్టుకొని టైం పెంచుకోండి. అట్లాంటప్పుడు మనకు చాలా ఇబ్బంది ఏముండదు. ఇట్లా కూడా పెట్టుకొని చూడండి, నేను దాదాపు ఇప్పుడు ఒక అరగంట లోపే పెట్టుకున్నాను. మోకాళ్ళు మోకాళ్ళపై నిలబడ్డాను. ఇలా మీరు ఒక గంట సేపు ఉంటారా, అరగంట సేపు ఉంటారా? ఎక్సర్సైజులు ఉన్నప్పుడు ఇలాంటివి మనం ఎక్సర్సైజులు చేయని రోజు ఇవి చేయండి. ఎందుకంటే అక్కడ చేసి ఇక్కడ చేసి కొద్దిగా శరీరం అలసట అవుతుంది, మన కొద్దిగా చెమటలు కూడా పడతాయి అన్నమాట. ఈ ఎక్సర్సైజ్ చేస్తుంటే ఆ చెమటల్లో మన శరీరంలో ఉన్న మైనాలన్నీ పోవడానికి సిద్ధంగా ఉంటాయి అన్నమాట. ఇగో చూడండి, చెమటలు కూడా వచ్చేస్తాయి. మన ఎందుకంటే బాడీని మన మనమే మోస్తున్నాము, పాదాలపైన మోకాళ్ళ పైన మనం మోస్తున్నాం కాబట్టి మన కొవ్వు అనేది తొందరగా కరగడానికి వీలవుతుంది. మీరు చూడండి, గమనించి చూడండి, బాగా లావుగా ఉండి, చేతులు ఇంత లావు ఉండి, పొట్ట ఇంతలా ఉండి, శరీరంలో కొవ్వులు పెరిగి ఉన్నవాళ్ళు ఇది చే ఈ ఎక్సర్సైజ్ చేయండి. నెల నెల తర ఒక్క నెల తర్వాత నుంచి మీకు మార్పులు కనిపిస్తాయి అన్నమాట. మీకు ఎంత కొవ్వు కరగాలనో అంత కొవ్వు కరిగించి చూపిస్తుంది ఎక్సర్సైజు. ఇట్లా రకరకాలుగా చేయొచ్చు అన్నమాట.
ఇట్లా చేసింది. అయితే నేను ఈరోజు చెప్పిన వరకైతే ఉదయమే లేచి, ఉదయమే ఆరింటికి లేస్తారా ఐదింటికి లేస్తారా లేచి మనం ముందుగా బాత్రూమ్ వెళ్ళి మంచిగా బ్రష్ చేసుకుంటారా, వేప పుల్ల పెట్టి పళ్ళు తోముకుంటే పళ్ళు కూడా ఎక్సర్సైజ్గా వేప వే చేదుకు లోపల ఉన్న క్రిములు కూడా నశిస్తాయి. వేప పుల్ల పూర్వంలో బ్రష్ అన్నమాట. ఈ కాలంలో ప్లాస్టిక్ బ్రష్లు, మనకు బ్రష్ కాబట్టి మీరు ఉదయమే పళ్ళు తోముకొని చక్కగా బాత్రూమ్ వెళ్ళి క్లీన్ చేసుకొని, పొట్ట క్లీన్ చేసుకొని వచ్చి ఒక రెండు గ్లాసులు, రెండు గ్లాసులు అంటే ఒక హాఫ్ లీటర్ గోరువెచ్చని నీళ్ళు తాగేసి ఇంకా కొద్దిసేపు ఒక రెండు మూడు నిమిషాలు కూర్చున్న తర్వాత మీరు యోగా చేస్తారా, ఆసనాలు వేస్తారా, లేకపోతే ఎక్సర్సైజులు చేస్తారా, ముద్రలు వేస్తారా, అది మీరు నిర్ణయించుకొని కంటిన్యూ చేయండి. ఓకేనండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటాను. మీరు మంచి సపోర్ట్తో నా ఆసనాలు చూసి మంచి సపోర్ట్ చేస్తున్నారు. మీకు చాలా చాలా వందనాలండి.